నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. మనుబోలు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు హోరెత్తాయి. పాఠశాల ఆవరణంలో భోగిమంటలు వేసి విద్యార్థిని విద్యార్థులకు రంగవల్లులు, గాలిపటాల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అమూల్య కుమారి మాట్లాడుతూ సాంప్రదాయాలకు ఎంతో ప్రతీకగా సంక్రాంతి పండుగను నిర్వహిస్తారని, ఆ పండుగను మా పాఠశాలలో శోభాయమానంగా తీర్చిదిద్ది ఆహ్లాదకరంగా రంగవల్లులు, గాలిపటాల పోటీలను నిర్వహించామన్నారు. ముందస్తు వేడుకలు నిర్వహించడం వల్ల విద్యార్థులలో పండుగలపై అవగాహన పెరుగుతుందన్నారు. ముగ్గుల పోటీలలో జూనియర్ విభాగంలో వరుసగా ఒకటి రెండు మూడు స్థానాల్లో అనుశ్రీ, లీలా, మాధురి, సంధ్య, సీనియర్ విభాగంలో వరుసగా ఒకటి రెండు మూడు స్థానాలలో చండీ ప్రియ, అంజలి, యోధిత నిలిచారు. అలాగే గాలిపటాల పోటీలలో జూనియర్స్లో ఒకటి రెండు మూడు స్థానాలలో హరీష్, నిరంజన్, సంతోష్లు, సీనియర్స్లో పవన్ కుమార్, కృపాకర్, ఆశీష్ నిలిచారు. బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాలలో ఉపాధ్యాయులు కోటేశ్వరరావు, మల్లికార్జునరావు, శ్యామలమ్మ, కృష్ణవేణి, ఇందిరమ్మ, రాజలక్ష్మి, జ్యోతిలక్ష్మి, వసుంధర, కామేశ్వరి, మంజువాణి, వెంకట సుబ్బయ్య, మాధవరావు, అంజయ్య, రామ్ గోపాల్, శ్రీనివాస్, మాల్యాద్రి, విజయలక్ష్మి, ఫిజికల్ డైరెక్టర్ మంజువాణి, సిబ్బంది లావణ్య, వాణి తదితరులు పాల్గొన్నారు.